Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
సాదాసీదా ఇల్లు కట్టుకుంటేనే చాలా జాగ్రత్తలు తీసుకుంటాం. అలాంటిది వందల కోట్ల రూపాయల ప్రజాధనంతో ఆంధ్రుల రాజధాని అమరావతిలో నిర్మించిన సచివాలయం పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. గాలివాన వస్తే రేకుల షెడ్లు, పెంకుటిళ్లలో నీళ్లు రావడం చూసి ఉంటాం. కానీ వందల కోట్ల రూపాయలు కుమ్మరించి విదేశీ టెక్నాలజీని ఉపయోగించి కట్టించిన సచివాలయం, అసెంబ్లీ ఇప్పుడు వర్షపు నీటితో తడిసి ముద్దవుతోంది. చిన్నపాటి వర్షానికే ఇక్కడ సచివాలయం నాలుగో బ్లాక్లోకి నీరు చేరింది. దీంతో ఉద్యోగులు పనికి కూడా ఆటంకం ఏర్పడింది. అసెంబ్లీ సచివాలయంలోని పలు చాంబర్లు వర్షపు నీటితో నిండాయి. అంతేకాదు, అసెంబ్లీలోని ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కార్యాలయంలోకి వర్షపు నీరు సన్నటి దారలా కురుస్తోంది. దీంతో సిబ్బంది బకెట్లతో వర్షపు నీటిని తొలగిస్తున్నారు. మీడియాని అసెంబ్లీలోకి సచివాలయం దగ్గరకు రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. దీంతో ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. Singapore, Malaysia, Japan, America, China అన్నారు. ఇదేంది బాబుగారు అని ఇక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కాంట్రాక్టర్ని ప్రశ్నించకపోతే ఇకపై ప్రభుత్వం రానున్న రోజుల్లో నిర్మించే భవనాలపై కూడా ప్రజల్లో ఇటువంటి ప్రశ్నే తలెత్తుతాయి అధ్యక్ష అంటున్నారు అమ‌రావ‌తి జనాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.